అందరికీ నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. నేను ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద అయితే వెహికల్స్ ఇస్తున్నాను సార్. రోజు మీ ముందుకి సింగిల్ ఓనర్ బండి రెనాల్ట్ డస్టర్ తీసుకొచ్చాను, ఆటోమేటిక్ వేరియంట్ సార్. అరవై ఎనిమిది వేల కిలోమీటర్లు, సర్వీస్ రికార్డు కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి, నేను షోరూమ్ ట్రాక్ కూడా మీకు షేర్ చేస్తాను. ఇది వచ్చేసి ధర కూడా ముందే చెప్తున్నాను సార్, నాలుగు లక్షలు అడుగుతున్నారు ఢిల్లీలో. రెండు వేల పదహారు ఆటోమేటిక్ వన్ టెన్ పిఎస్ బండి సార్. చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశారు. సిల్వర్ కలర్ లో ఉంది బండి అయితే. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ సార్. ఇంజన్ కానీ, సస్పెన్షన్ కానీ, ఏసీ కానీ అన్ని చిల్డ్ ఉన్నాయి. పర్ఫెక్ట్ కండిషన్, ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఫ్రంట్ సైడ్ సీట్ కవర్లు కూడా చూసుకోవచ్చు. వందకి తొంభై శాతం అయితే ఫ్రంట్ సైడ్ సీట్ కవర్లు ఉన్నాయి. అన్యూజ్డ్ కీ ఉంది సార్ సెకండ్ కీ. సర్వీస్ రికార్డ్ కూడా ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అన్నీ వస్తుంది దీనికి. వందకి తొంభై శాతం అయితే బ్యాక్ సైడ్ సీట్ కవర్లు ఉండడం జరిగింది సార్. టైర్లు కూడా వందకి డెబ్బై శాతం అయితే బ్యాక్ సైడ్ టైర్స్ ఉన్నాయి. ఫ్రంట్ సైడ్ వందకి ఎనభై శాతం ఫ్రంట్ టైర్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశారు బండి అయితే. సింగిల్ ఓనర్, అరవై ఎనిమిది కిలోమీటర్లు. చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశారు బండి. సింగిల్ ఓనర్ బండి సార్, సింగిల్ ఓనర్. ఎందుకంటే పదే పదే సింగిల్ ఓనర్, అరవై ఎనిమిది వేలు కంప్లీట్. ఫస్ట్ కాడ నుంచి ఇప్పటి వరకు అరవై వేల కిలోమీటర్ల వరకు సర్వీస్ రికార్డు ఉంది నా దగ్గర, షేర్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి. నాలుగు లక్షలకే ఢిల్లీలో అడుగుతున్నారు. Okay sir, full video play బటన్లో ఉంటుంది, చూడండి సార్. ఓకే.